మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
ఈరోజు మహాత్మా గాంధీ యొక్క నూట తొమ్మిది జన్మదిన సందర్భంగా మనం అందరం ఇవాళ ఇండియాలో ఉన్నామంటే ఆయన యొక్క దయతోటే. ఎందుకంటే ఈనాడు మహాత్మా గాంధీ యొక్క సూత్రాలు బట్టి మనం పాటిస్తున్నాం. ఆ సూత్రాల ప్రకారమే ఒక్కొక్క పాటించకుండా ఒక్కొక్క ఇట్లా గన్ను పెట్టుకున్నాం. కాబట్టి ఆయన ఎంత అహింస వద్దని చెప్పి, హింస వద్దని చెప్పి చెప్పి కాబట్టి అదే ప్రకారం మనం వెళ్తున్నాం. ఇదే మనం ఎందుకంటే ఎంత యూనిటీ ఉంటేనే మన ఇండియా పైకి ఎవరు యుద్ధం రాదు. కాబట్టి మన యూనిటీ కంపల్సరీ ఉంచాలి. దేనికైనా కానీ ప్రతి ఒక్కదానికి హిందువులకు ఒక ఐకమత్యం ఉంటే రేపు వచ్చే రాబోయే రోజులల్లో మన మీదకి ఎవరు అయితే చైనా వస్తూనే ఉంటారు, రష్యా ఉంది, పాకిస్తాన్ ఉంది, ఇవన్నీ ఎదుర్కోవాలంటే మన యూనిటీ ఉండాలి. మహాత్మా గాంధీ చెప్పినట్టు ఆయన సూత్రాలతో పోతే మన మీదకి ఎవరు దాడి చేసినా కూడా ఎవరు రారు. కాబట్టి ఇట్టి పాటలను మనం అందరూ పాటించాలని. Senior citizen, senior citizen, senior citizen.
Telangana all senior citizen association Rajanna Sircilla జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ జయంతి ఘనంగా జరుపుకున్నాం. సీనియర్ సిటిజన్లందరూ కూడా గాంధేయవాదులే. అందరినీ కూడా ఒక సమూహకంగా, సమానంగా, సమానత్వంతో ముందుకు సాగాలనే గాంధీ యొక్క నేపథ్యంలో ముందుకు సాగుతున్న వారే. గాంధీ మహాత్మా గాంధీ చేతిలో ఒక చేతిలో కర్ర ఉంటే మరొక చేతిలో భగవద్గీత ఉంటుంది. ఎందుకు భగవద్గీత ఉంటుందంటే స్వాతంత్ర సమర యోధుడుగా ఉన్నప్పుడు కూడా ఏ సమస్య వచ్చినా భగవద్గీతను ఆయన చూసుకొని దాని యొక్క పరిష్కారాన్ని కనుగొని ముందుకు సాగుతుండేవాడు. అలాంటి సందర్భంలో అందరినీ ఐక్యపరిచి స్వాతంత్ర్యాన్ని సాధించి పెట్టినటువంటి మహానుభావుడు, జాతిపితగా మహాత్మా గాంధీగా ఆయన పేరొందినటువంటి మహనీయుడు. అందుకే ఆయన మన భారతదేశంలో అత్యంత ప్ర ఆచరణీయుడు, ప్రధానమైనటువంటి వాడు. కాబట్టే ఆయన యొక్క ఫోటో మన చలామణి ఎలా అవుతుందంటే రూపాయి, ప్రతి రూపాయి మీద కూడా తన ఫోటో రావడం జరుగుతుంది. అలాంటి వారికి జన్మదిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ గాంధీ మహాత్మాజీ.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి.